నిన్న జరిగినటువంటి ఢిల్లీ ప్రెస్ మీట్లో భాగంగా కీలక నేత, బీజేపీలో ఉన్నటువంటి ముఖ్య నేత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఒక కీలక వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. నిన్న సీఎం రేవంత్ రెడ్డి మీద జరిగినటువంటి ఆ ఆ సమయం అంతా కూడా తను ప్రస్తావించడం, ఆ యొక్క బీసీలను మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజలంతా కూడా బొంద పెడతారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో దాని మీద మీరు రాజకీయం చేస్తున్నారు, ప్రజలను నిజంగా మీరే మోసం చేస్తున్నారంటూ కూడా ధ్వజమెత్తారు. చూడొచ్చు, బీసీల రిజర్వేషన్ను రెండు శాతానికి తగ్గించినటువంటి ఘనత కేవలం రేవంత్ రెడ్డిదే. ఇంతకు ముందున్న ముప్పై నాలుగు శాతాన్ని ఉన్నటువంటి రిజర్వేషన్ కేవలం ముప్పై రెండు శాతానికి కుదించారు. దానికి సంబంధించినటువంటి వార్త ఇది. ఇప్పుడు నలభై రెండు శాతం అంటున్నా అందులో వెళ్ళేది దాదాపు పది శాతం ఓ మైనారిటీ వాళ్ళకు కాబట్టి, ముస్లింలకే కాబట్టి, అక్కడ నుండి ధనికులైనటువంటి అక్బరుద్దీన్, అజరుద్దీన్ లాంటి వాళ్ళకు మాత్రమే మెరుగుపడతాయి. వాళ్ళకు సహాయం చేయాల్సిన అవసరం మీకేంటంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కేవలం ముస్లిం మైనారిటీకి గుర్తించి వాళ్ళకి ఏ రిజర్వేషన్ ఒక ఇవ్వాలో బీజేపీ పార్టీకి ఉందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే మెట్రో రైలు మీద సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి అన్ని అబద్ధపు ప్రచారాలు అన్నట్టు కూడా తను కొట్టివేసేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లకు దాదాపు రెండు శాతానికి తగ్గించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఘనత మనకుంటుంది. కిషన్ రెడ్డి ఎద్దేవా చేశారు. దాదాపు నలభై రెండు ఉన్న శాతానికి పెంచినట్లు ఆయన ఆర్భాటం చేస్తున్నారు కాబట్టి ఆ యొక్క నలభై రెండు శాతంలో దాదాపు కేవలం ముప్పై రెండు శాతం మాత్రమే బీసీలకు పోతుంది, మిగతా పది శాతం మైనార్టీ తన సోదరులైనటువంటి మైనార్టీ ముస్లింలకు వెళ్తుందని చెప్తున్నటువంటి పరిస్థితి. అలాంటి అక్బరుద్దీన్ కావచ్చు, అజరుద్దీన్ కావచ్చు, అసదుద్దీన్ వాళ్ళకి కేవలం ఈ యొక్క పది శాతం రిజర్వేషన్ అమలవుతుంది తప్ప, అక్కడ ఉన్న యూజ్ అయితే తప్ప అసలు పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎక్కడ కూడా మైనార్టీ వాళ్ళకు యూజ్ కాదంటూ దీనికి కాంగ్రెస్ పార్టీ ఎగ్జాంపుల్, భారీ ఎగ్జాంపుల్ అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కేవలం మతం ప్రతిపాదిక కాకుండా మొత్తం నలభై రెండు శాతం రిజర్వేషన్ నిజమైన బీసీలకు మాత్రమే వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని రేవంత్ రెడ్డి కన్వర్టెడ్ బీసీ ఎలా అంటారంటూ కూడా తను క్వశ్చన్ చేసే పరిస్థితి అయితే ఉన్నది. అయితే కేవలం దాదాపు యాభై నుంచి డెబ్బై సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, సెంటర్లో ఉన్నటువంటి ఏ ఒక్క బీసీని యొక్క అభ్యర్థినైనా కూడా ముఖ్యమంత్రి పదవిలో మీరు ఉంచారా? ఒకవేళ ఉంచితే కేవలం ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి పదవిని కేవలం మూడు సంవత్సరాలు కావచ్చు, అక్కడ కుల అహంకారంతో మీరు దింపేసేటువంటి ప్రయత్నం మీరు చేశారు. గతంలో చరిత్ర మీరు ఎందుకు మర్చిపోతారంటూ కూడా తను ప్రశ్నించడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బండి సంజయ్ బండి సంజయ్తో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఈటల రాజేందర్ ఎంపీగా ఉన్నారు, అక్కడ కేంద్ర మంత్రి వారు ఉన్నారు. వారిద్దరి మధ్య కూడా ఎటువంటి గొడవ లేదు. ఆ గొడవ అంతా కూడా కేంద్ర మంత్రులతో అక్కడ ఉన్నటువంటి బీజేపీ వర్గాలతో మేమంతా మాట్లాడి సాల్వ్ చేస్తాం, దీనికి మీరు ఎవరు భయో ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ కూడా రామచంద్ర నాయక్ రామచంద్ర గారు అయితే రామచంద్రరావు అయితే చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా బీజేపీ కేవలం పార్టీ లైన్ క్రాస్ చేస్తే వారికి ఒక సిన్సియర్ క్యాడర్ అయినటువంటి బీజేపీలో అటువంటి ఏముండో కేవలం పార్టీ లైన్లోనే మేమంతా పనిచేస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే నిన్న చెప్పినటువంటి బీసీ సంబంధించినటువంటి విషయానికి మీరు ఉపరాష్ట్రపతిని కేవలం బీసీలను చేయాలి బీసీలను చేయాలంటున్నారు కదా, మీ యొక్క సీఎం పదవిని కేవలం రెడ్డి స్థానానికి ఉన్నటువంటి మీ సీఎం పదవిని మా యొక్క పొన్నం ప్రభాకర్ ఇవ్వండి, మా యొక్క మహేష్ గౌడ్ గారికి ఇవ్వండి అంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. మీ యొక్క అసంకృత భావన, మీ యొక్క ఈ యొక్క భావన ఏదైతే ఉంటుందో రెడ్డిల పట్ల కావచ్చు, అగ్రకులాల పట్ల మీకు ఏదైతే భావన అయితే ఉందో అది ఎన్నడకు మంచిది కాదంటూ కేవలం బీజేపీ మీద బురద జల్లే ప్రయత్నం మీరు చేస్తే మాత్రం మీ యొక్క సీఎం పదవికి రాజీనామా చేసి మీరు కూడా బీసీలకే మీ యొక్క సీఎం పదవి కేటాయి కేటాయించాలంటూ కూడా రామచంద్రరావు చెప్పడం అయితే జరిగింది. ఈ యొక్క అనేక విషయాలు చూసుకుంటే కేవలం బీసీల పట్ల దాదాపు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు పోటా పోటీ పడుతూ ఉన్నది. కేంద్రంలో ఉన్నటువంటి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాల్సిన అవసరం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి ఉన్నది తప్ప కాంగ్రెస్లో ఉంటే మేము ఎప్పుడో చేసేవాళ్ళం. ఇప్పటికే రాహుల్ గాంధీ కావచ్చు మాకు పీఎం ఉంటే ఈ యొక్క రిజర్వేషన్ మేమే అలవోకగా ఇచ్చేవాళ్ళం అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్య నేతలతో పాటు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా అదే చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి ఏం అర్థం ఉందో అర్థమవుతా ఉన్నది, బీజేపీలకు కేవలం ఆ బూచిగా చూపెట్టి కేవలం బీసీలకు ఆ నలభై రెండు శాతం కేవలం బీజేపీ వల్ల రావట్లేదు, అటు ప్రధాని మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు మాత్రమే అడ్డుకుంటున్నారంటూ కూడా పదే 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 సార్లు ఒక నిరంకుశ పాలనలో జరిగినటువంటి అన్ని విషయాలు కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా ప్రస్తావించడం మనకందరికీ తెలుసు. అయితే ఇదంతా నిరంకుశ పాలన అంటూ ఇది కేవలం జరగని విషయం తెలిసినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం దీంతో రాజకీయం చేయాలనుకుంటుంది. రాజకీయం చేయాలనుకుంటే వేరే ఇతర అంశాలు చాలా ఉన్నాయి, కానీ బీసీల పట్ల ఒక కపటమైనటువంటి ప్రేమను, కపటమైనటువంటి ఒక ఒక ఎఫెక్షన్ మీరు అబద్ధాన్ని మీరు మమ్మల్ని నిజంగా రుద్దితే మాత్రం మేము ఉపేక్షించేది లేదంటూ కూడా అటు కేంద్ర మంత్రులైనటువంటి బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రామచంద్రరావు కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది. చూడాలి, ఈ యొక్క నలభై రెండు శాతం మేర రిజర్వేషన్ ఏదైతే ఉన్నప్పటికీ అక్కడ నుండి స్థానిక సంస్థ ఎన్నికల్లో దానికి ముడిపడి ఉన్నప్పటికీ మా యొక్క సత్తా మేము చాట చాటుతామంటూ ఇటు కేంద్రంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా చెప్తున్నారు. కేవలం స్థానిక సంస్థలు ఓడించిన తర్వాతనే మాట్లాడతామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా అప్ప అప్పట్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉండే, కానీ ఏదైతే ముస్లింలతోటి ఈ యొక్క బి ఓబీసీ ఓబీసీలో ఉన్నటువంటి నిజమైన నాయకులను మోసం చేసి మైనార్టీ ముస్లింలకు మోసం చేసే కార్యక్రమం తెలంగాణ రాష్ట్రం సీఎం చేస్తున్నారు. ముఖ్యంగా మీ యొక్క రాహుల్ గాంధీని ఏ కమ్యూనిటీ, ఏ ఒక్క బీసీయా ఓసీయా ఏ వర్గానికి చెందినవారో ముక్కుసూటిగా చెప్పాలంటూ కూడా తను ఖరాఖండిగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఢిల్లీలో ఉన్నటువంటి ఆ మీడియా మిత్రులతో తను మాట్లాడిన తర్వాత ఇక్కడ కేంద్ర మంత్రులైనటువంటి బండి సంజయ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఆ ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ కూడా సర్దుమంతాయి, అటు మీరు ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళ కేవలం మాటల యుద్ధం జరుగుతుంది తప్ప మేమంతా కూడా పార్టీ కోసం పనిచేస్తాం, మేము పార్టీ క్యాడర్ లైన్ దాటి మేము ఎవరూ పనిచేయమంటూ కేవలం పార్టీ కోసం, పార్టీ విజ్ఞత కోసం మాత్రమే పనిచేస్తాం, పార్టీ క్యాడర్ ఎంత గొప్పదో మీకంతా తెలుసు అంటూ కూడా తను మీడియా మిత్రులతో చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం అంతా కూడా బీసీల పట్ల జరుగుతుందని దీని ద్వారా మనకు అర్థమవుతా ఉన్నది. రానున్న స్థానిక సంస్థల్లో ఈ యొక్క రిజర్వేషన్ పట్ల ఎలా ఉంటుంది, ఏ ఒక్క పార్టీకి మొగ్గు చూపుతారు ప్రజలంతా కూడా అనేది కూడా కీలక అంశంగా తెలంగాణ రాష్ట్రంలో మారబోతా ఉన్నది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.